హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? తర్వాత ఏంటి,
ఎట్లా ఉన్నారు?
ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు చెప్పు నువ్వు కూడా. దా హాయ్ అండి చెప్పు.
ఎలా ఉన్నారు? ఏంటి? హాయ్ అండి.
గట్ అబ్బో పడ చెప్పరా.
హాయ్ అండి చెప్పా.
తర్వాత
చెప్పు.
అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చి ఏంటి రెడీ ఏమనుకుంటున్నారు కదా, ఏదో ఒక రీజన్ ఉండాలి కదా. రెడీ అవ్వాలన్న రీజన్ ఉండాలి, బయటకు వెళ్ళాలన్న రీజన్ ఉండాలన్నట్టు తయారైందనమాట. అందులో సమ్మర్ కదండి, రెడీ అవ్వాలంటే మామూలు విషయం కాదు, ఎందుకంటే అంత స్వెట్ ఉంటుంది కాబట్టి. మళ్ళీ రెడీ అవ్వడంలో ఇలా రెడీ అయితే కొంచెం స్పెషల్ ఉండాల్సిందే కదా. అందులో ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి అంటే మా పాపవి టెన్త్ రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి పార్టీ అనమాట. అదొక రీజన్ పెట్టుకొని బయటకు పోతున్నాము. పార్టీ అంటే ఏం పార్టీ ఉంటుంది, ఎప్పుడు ఉండేదే కదా, రెస్టారెంట్ పార్టీ అనమాట. సో ఏ ఏం రెస్టారెంట్ ఏంటి అనేది నాకు తెలీదు, వెళ్ళాక తెలుస్తుంది. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు కొంచెం కొత్త రెస్టారెంట్కి వెళ్దాం అనుకుంటున్నాము, డిఫరెంట్ నేమ్తో. నేనైతే చెక్ చేశారు ఒక మూడు నేమ్స్, ఆ మూడింట్లో ఏది వెళ్తామనేది ఇంకా తెలీదు. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాము ఇలాగా. నేనైతే ఇలా రెడీ అయ్యాను, మా బుజ్జిగాడైతే మా బుజ్జిగాడైతే ఇలా రెడీ అయ్యాడు అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాము ఆ రెస్టారెంట్లో, ఫుల్ కుమ్మేద్దాం. మార్నింగ్ కూడా టిఫిన్ చేయలేదన్నమాట, ఎందుకంటే తినాలని. ఇప్పుడైతే వెళ్ళిపోయి ఫుల్ కుమ్మేద్దాం అనమాట. అండి ఫాస్ట్గా ఫోన్ వచ్చేసింది, వెళ్దాం వెళ్దాం, పద పద.
వెళ్ళు.
Matching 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 matching. Okay పదండి పదండి ఫాస్ట్గా, క్విక్ క్విక్. అదిగో ఫోన్ వచ్చింది, పద పద. నాకు చేశారు ఆల్రెడీ, నేను వీడియోలో ఉన్నా కాబట్టి లిఫ్ట్ చేయలేదు, ఇప్పుడు లిఫ్ట్ చేయాలి. పద త్వరగా.
హలో,
మరి బందర్ రోడ్డా అంటే అవునన్నావు, పక్కనే ఉండి అంటే మరేం చేయలేం.
సరే ఓకే రైట్. ఆ, లలిత జ్యువెలర్స్ పక్కన అంకుర హాస్పిటల్ ఉంది కదా, దాని ఆపోజిట్ మండవాస్
ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, మండవాస్ అంట, పేరు తెలిసిపోయింది. ఇంకోటి ఏంటన్నారు మండవాస్, ఇంకోటి మధువన్, ఇంకా ఈ రెండు చూసారా?
మధువన్. ఉమ్.
ఓకే ఇప్పుడు మరి మండవాస్కి వెళ్తామా మధువాస్కి వెళ్తామా, మధువాన్ వెళ్తామా అనేది చెక్ చేసుకుందాం. వెళ్దాం మరి, రెడీ అయిపోతున్నాం.
సరే, నేను తాళం వేస్తున్నాను, కిందకు వచ్చి.
నేను నేను డోర్ లాక్ చేసుకొని వస్తా. చిన్న పదమ్మా, ఇవి ఇచ్చే బాల్స్ ఇచ్చే. ఎంతసేపు బాల్స్ ఆటలు లేకపోతే అయ్యో.
అస్సలు ఆగను, అసలు ఆకలేస్తుంది. పొద్దున కూడా ఏం తినలేదు. ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తినేద్దాం అన్న హడావుల్లో నువ్వేమో ఈ టైంలో ఇది పెట్టుకుంటావు ఎప్పుడు. అక్కడేమో అందరూ ఆకలి ఆకలి అన్న రెడీగా ఉన్నారు. ఆకలి రాజ్యం అయిపోయింది ఇప్పుడు. ఓయ్ కానీ ఫాస్ట్గా ఇవన్నీ ముందు చూసుకోవాలి కదండి. ముందు చూసుకోడు, అన్నీ వెళ్ళే ముందు చూసుకుంటే ఎలా చెప్పండి. అసలే మనకు ఆకలి మీద ఉన్నాం అనుకోండి, ఇలాంటి పనులు చేస్తుంటే భలే ఇరిటేషన్ వచ్చేస్తుంది. త్వరగా రా ఏ చిన్ను, ఈడి మొఖానికి అసలు ఆకలే ఉండదు, వేరే విషయం అది.
ఆకలి వస్తుంది.
అబ్బా ఆకలి వస్తుంది. ఆకలి అనే మాటకి అర్థం తెలియని మా బుడ్డి బాబు మీనింగే తెలియదు అంటాడు. ఆకలి అంటే ఏంటి మమ్మీ? రావాలి రావాలి. కృతిక్ కృతిక్ చూడు. అబ్బా ఇప్పుడే స్టార్ట్ అవ్వలేదు, ఎప్పుడో స్టార్ట్ అయిపోయాం. ఆయన తుమ్మేశారు. మళ్ళీ వెనక్కి వెళ్ళామా? తుమ్మావు కదా,
స్టార్ట్ అయ్యామా? ఎప్పుడో స్టార్ట్.
అదే కదా. Back to home.
Back to home.
No, మనం ఎప్పుడో start అయ్యాం.
Back to home. Back to home. Back to home. ఏంటి
బాగా గొంతు లెగుస్తుంది వీడికి, బాగా వేషాలు వేస్తున్నావు ఎక్కువ, అంతేనా?
డాడీ తిడతారా ఇట్లా మాట్లాడుకు?
మరి అరవకూడదమ్మ బంగారం కదా.
మమ్మీ నేను పట్టుకోలేకపోతున్నా దీన్ని.
పిచ్చాట్లకి ఏమీ తక్కువ లేదు.
అబ్బా
బాల్ తీసుకొచ్చావు ఎందుకు ఇప్పుడు? మనం తినడానికి వెళ్తున్నాం, బాల్ని ఎందుకు అలా చేసావు?
బాగా ఇది తినడానికి తినడానికి ఇది.
దీన్ని తింటావా? సో ఈట్ నో, ఈట్రే ఈట్రే ఈట్రే.
మండవాసి కాదు దాని పేరు.
నీ మోకం రా.
మరి అసలు చూపించట్లే మ్యాప్స్ లో.
ఏమో నాయనో, నేను ఎక్కడ చూశాడు
సరే మధు అని కొట్టు.
మధువానండి కొట్రా. ఇప్పుడే కొంతమందిని ఎక్కించుకున్నాం, ఇంకొంతమందిని ఎక్కించుకునేదాకా మనం వెయిట్ చేయాలన్నమాట. కొంచెం ఖాళీగా కనబడకూడదు, ఇలా కార్ అనేది ఖాళీగా కనబడకూడదు. అందరినీ ఎక్కించుకొని అందరూ వెళ్ళాలి ఒకేసారి పొలోమంటూ. అసలు ఎండ ఎంత ఇదిగా ఉందంటే బయటికి రావాలంటే భయం వేస్తుంది, అలా ఉందన్నమాట. ఇప్పుడు ఫుడ్కైనా బయటకు రావాలంటే భయమే కదండి. కాకపోతే రెస్టారెంట్ అని చెప్పి కదలడమే కానీ బయట ఎక్కడన్నా ఫంక్షన్స్ కానీ ఏమన్నా ఉన్నా సరే వెళ్ళడం చాలా కష్టం అనమాట మనకి.
ఎటే చేసే కదా.
స్టార్ట్ చేయలేదు కదా.
ఏంటి ఈ శారీ కట్టుకొచ్చామంటారు.
నేను జీన్స్ వేద్దాం అనుకున్నా,
అమ్మో, జనాల్ని బలి చేసే తాట్లు తప్ప ఇంకేం అవే కనపడదు.
కాకపోతే ఈ ఎండకి ఎందుకు నేను వేయలే, లేకపోతే జీన్స్ వేసేదాన్ని.
ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేయాలి అంతే కదా.
అలాగే ఎటు నుంచి ఇటు ఎటు నుంచి ఇటు నేను ఇంటికి వెళ్ళేవాడిని అయ్యా మోసపోయే.
జీన్స్ వేస్తే మామూలుగా ఉండదు మళ్ళీ. ఎందుకు వెళ్తావు? ఎంతో మంది వేయట్లేదా ఏంటి?
మీ అక్క మీ అక్కను మామూలుగానే చూడలేను.
ముసలాళ్ళు కూడా ముసలాళ్ళు కూడా ఎంతమంది వేస్తున్నారు. వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఏవే అందరు అందరు ఫిల్ అయిపోయింది, కారు ఫిల్ అయిపోయింది. ఇంకా ఎవరు పట్టరు అనమాట మా కార్లో. ఇంకొక పర్సన్ ఎక్కువైనా పట్టరు, అలా ఉంది.
అసలు ఈ బుడ్డోళ్ళు ఇద్దరు కూడా ఎక్స్ట్రా, వాళ్ళు పెద్ద అయ్యారంటే
ఎక్స్ట్రా క్యాండిడేట్స్ అయిపోయి అప్పుడు ఇంకా కారు కదా బస్సు మాట్లాడుకో. మీరు ఊరుకోరుగా.
పిలిచారు వీళ్ళు ఇంకా పడుకున్నారు ఏంటి, రమ్మన్నారు రాలేదండి.
ఎట్లా
ఎందుకంటే
ఏదో అటు ఇటుగా వెళ్ళాలి
చెప్పాగా లలిత పక్కన అంకురా.
అన్న.
వచ్చింది లెవెన్ వచ్చేసారండి.
లెవెన్ ఏరా నాకు తీపోయావా? ఇదేంటి
టేబుల్ ఖాళీ రండి.
సరిపోతుంది మొత్తం పడక.
కూర్చోండి అక్కడ అక్కడ
ఇంకా చూసారు కదా, మండవాస్కి అయితే వచ్చేసాము. రాగానే మేమైతే ఫుల్గా ఆర్డర్ ఇచ్చేసాము. ఆ ఆర్డర్స్ అన్ని వన్ బై వన్ వస్తున్నాయి. ఫస్ట్ అయితే మేము అన్ని ఒకేసారి ఇచ్చామండి. ఎప్పుడు స్టాటస్ ముందు ఇచ్చి తర్వాత బిర్యానీస్ ఆర్డర్ ఇచ్చాం. ఈసారి అలా కాదు, అన్ని ఒకేసారి బిర్యానీస్ స్టాటస్ ఒకేసారి ఆర్డర్ ఇచ్చేసరికి వన్ బై వన్ వస్తా ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే వింగ్స్ బిర్యానీ వచ్చేసింది. చూడండి ఎంత టేస్టీగా కనబడుతుందో. అంటే కనబడతాకే మనకు అలా ఉందంటే తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. అసలు మనం ఏదైనా బిర్యానీస్ అంటే కలర్స్ చూసి చెప్పేయచ్చు బాగుందా లేదా అనేది. ఇక్కడ మా ప్లేట్లో ఉంది కదా, చూస్తున్నారు కదా, అది చూస్తుంటేనే తెలుస్తుంది కదా టెంప్టింగ్ గా ఉంది. సో అందుకనే ఒకసారి తీసుకొని మేమే తింటాం మేమే తింటాం అని చెప్పి ఇద్దరం తీసుకున్నాం అనమాట. సో ఇంకా ఆర్డర్ పెట్టినవి కూడా అన్ని చూపించేస్తాను వన్ బై వన్. ఇదిగోండి ఇంకా స్టార్టర్స్ అయితే వచ్చినాయి ఒక్కొక్కటి. చూసారు కదా, కొన్ని కొన్ని మనం చూడంగానే చెప్పేయచ్చండి టేస్టీగా ఉంటాయో ఉండవా అనేది. సో ఇవైతే చూడడానికే కాదు తినడానికి కూడా ఆసమ్ గా ఉన్నాయి. ఇదైతే పిల్లలకి సరిపోతుందండి.
ఆ స్టాటస్ నేమ్స్ అంత పెద్దగా ఐడియా లేవు నాకైతే, ఎందుకంటే ఆర్డర్ ఇచ్చింది నేను కాదు కదా, మా వారు ఇచ్చారు. సో వాటి నేమ్స్ అవన్నీ పర్ఫెక్ట్గా చెప్పాలంటే ఆయనే. నేనైతే అన్ని రాగానే తినడం వరకు నా పని అనమాట. సో కొంతమంది వెజ్ ఉన్నారు, కొంతమంది నాన్ వెజ్ ఉన్నారు. సో వెజ్ వెజ్ వాళ్ళకి సెపరేట్ ప్లేట్, అలాగే నాన్ వెజిటేరియన్ అంటే సెపరేట్గా ఉంటాయి కదా, వాళ్ళకి వెజ్ ప్లేట్ ఒకటి చెప్పామన్నమాట. ఇవైతే స్టాటస్ అయితే ఒక్కొక్కటి వస్తున్నాయి. రావడం రావడం వెంటనే వీడియోలు తీసుకోవడం, ఫుల్గా లాగించేయడం. అసలు వీడియో తీసే లోపు కూడా ఉండట్లేదండి, అంత ఫాస్ట్గా తినేస్తున్నాం అనమాట. అంటే ఇది చూడ్డానికే కాదు, తినడానికి కూడా టెంప్టింగ్గా ఉన్నాయి. సో ఇవన్నీ కంప్లీట్గా తినేసి ఇంకొచ్చేసాం అనమాట.
వచ్చేస్తుంది. అబ్బో ముఖం అంతా కాలిపోతుంది. ఏంటి అంత సెక్ పడుతుంది?
ముఖం కాలిపోతుంది అసలు.
వామ్మో మొహం మాడిపోద్ది ఎండకి.
అబ్బో ఈ ఎండలో అసలు బయటికి రావడం కన్నా నోరు మూసుకొని ఇంట్లో కూర్చొని పచ్చడి వేసుకొని తినడం బెటర్.
మరి మరి
నిజంగా అండి, అంత వేడి.
అసలు
చూసారు కదా మా డిస్కషన్స్ అయితే ఇలా ఉంటాయి. ఎండ అయితే మామూలుగా ఉండట్లేదు, లోపల ఉన్నంత వరకు తెలియట్లేదండి, ఇంట్లో ఉన్నంతసేపు అస్సలు తెలియదు, బయటకు వస్తేనే వేడన్నట్టు. బయటకు కూడా రావాలంటే భయమేస్తుంది, అంత ఇదిగా ఉంది. ఏదో తినడానికని చెప్పి బయటకు వచ్చాము, బట్ సాటిస్ఫాక్షన్ ఒక ఫైవ్కి రెస్టారెంట్ వైజ్ ఫైవ్కి నేను ఫోర్ ఇచ్చేస్తానండి. సో ఇంకా తినేసి బయటికి వెళ్ళిపోతున్నాము, ఇంకా ఇంటికి ప్యాకప్ అనమాట. ఫుడ్ అయితే అవసరంగా ఉంది. ఇక పార్టీ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. ఏదో ఒక వంకతో పార్టీ పెట్టుకోవడం, బయటకు రావడం, తినేయడం అన్నట్టుందన్నమాట పరిస్థితి. ఇంక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తింటామండి అన్నట్టే తినడం. ఎప్పుడు తినకూడదు, diet follow అవుదాం అనుకుంటామో అప్పుడే బయటకు వస్తామండి.
I am ready to mingle. ఎన్నాళ్ళు నాకీ బెంగలే, నువ్వు త్వరగా రావా.
డైటా తొక్క అన్నట్టు. మేమైతే ఇప్పుడు దాకా డైట్లు అలాంటివి ఏమీ ప్లాన్ చేయలేదు, చేసుకోము కూడా. ఎందుకంటే ఉన్న టైంలోనే తినాలి, ఉన్న టైంలోనే ఎంజాయ్ చేయాలన్నట్టు తయారయ్యాము. సో ఇదండి ఈ రోజు వ్లాగ్ అయితే ఇదే. మీ అందరికి నచ్చింది అనుకుంటే, నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళని నా ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ అందరి ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేసి నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. Bye bye everyone.